వేములవాడ రోడ్ల విస్తరణ పనులను తీవ్రంగా ఖండిస్తున్నామని వేములవాడ నియోజకవర్గం BRS ఇన్ఛార్జి చల్మెడ Lakshmi Narasimharao అన్నారు. గతంలో బుద్ధిపోచమ్మ ఆలయ విస్తరణలో భాగంగా నష్టపోయిన బాధితులకు గజానికి 30,000 రూపాయలు ఇచ్చారని, 80 అడుగుల ప్రధాన రహదారిలో ఇళ్లను కోల్పోతున్న వారికి నష్టం జరిగిందని వేములవాడ ఎమ్మెల్యే స్పందించి బాధితులకు న్యాయం చేయాలని Lakshmi Narasimharao డిమాండ్ చేశారు.
వారిని మెప్పించి ఒప్పించి చేయడం జరిగింది. ఇలా ఈ 80 ఫీట్ల రోడ్లో వైడింగ్ లో అసలు ఏం జరుగుతుంది అని, అసలు గజానికి ఎంత ఇస్తున్నారని మరి కోల్పోయే ఓనర్లకు కూడా ఎవరికి తెలియదు. అసలు జాగాకి ఎంత ఇస్తున్నారు, బిల్డింగ్కి ఎంత ఇస్తున్నారని తెలియదు. మరి ఇది మంచి ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. గౌరవ శాసనసభ్యులు మీ బాధ్యతగా మరి వారందరినీ కూడా పిలిచి తగు న్యాయం చేసి అందరూ కూడా ల్యాండ్ ఇచ్చేదానికి తయారుగా ఉన్నారు. మరి వారు కోరేది ఒకటే ఒకటి, 15 అక్టోబర్ 24 నాడు ఆర్డీఓ గారు మున్సిపల్ ఆఫీస్లో ఏదైతే మీటింగ్ పెట్టి వాళ్ళని అడిగినరో ఆ రోజు 30,000 గజానికి ఇస్తా అని చెప్పడము, ఇవాళ అది ఆచరణలో చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. మూలవాగు బ్రిడ్జ్ నుండి రాజ